Welcome to Jana News. నేను మీ రచిత.
సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇమ్రాన్ అలీ, జావిద్ అలీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్లో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా court advocates mutually aided cooperative society director B Saireddy, Sparkla associates director K Ranjith Reddy, Hari Sugandh Reddy, Rangareddy జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కృష్ణ, సరూర్ నగర్ ఇన్స్పెక్టర్ సైదిరెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపి వారికి పండ్లు తినిపించారు. అనంతరం వారు మాట్లాడుతూ రంజాన్ పండుగను ముస్లిం ఎంతో పవిత్రంగా జరుపుకుంటారని అన్నారు. అల్లా దయతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో సరూర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్, రాష్ట్ర యువజన నాయకులు నల్లంకి ధనరాజ్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు షఫీ, ఇస్మాయిల్, జాహీర్, సంతోష్, జంగారెడ్డి, సోహెల్, షేక్ అర్బాజ్, లూకమాన్ తదితరులు పాల్గొన్నారు.
ఇఫ్తార్ విందుకు ఆహ్వానించిన ఇక్కడ ఆ ముస్లిం సోదరులందరికీ నా నమస్కారం. ఇది ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మంచిగా జరుపుకుంటున్నారు. ఇలాగనే అందరూ మత సామరస్యంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ భగత్ సింగ్ నగర్లో సోదరులకి అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం. Thank you.
Ramzan శుభాకాంక్షలు తెలుపుతూ, రంజాన్ పండుగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.